హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ అయితే మా బీరువా సర్దేది అదంతా కూడా వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఒక సిస్టర్ అయితే అడిగారు, మీరు మీ బట్టలు అవి ఎలా సర్దుతారు కబోర్డ్లు అయితే అని అడిగింది. కానీ మాకైతే కబోర్డ్స్ అలాంటివి ఏం లేవండి. ఎలుకలు బట్టలంతా పాడు చేయకుండా ఉండేకి ఒకే ఒక బీరువానైతే తెచ్చుకున్నాం. అది కూడా లో బడ్జెట్లో అనమాట, తక్కువ వెయిట్లో. మేము అటు ఇటు రూములు షిఫ్ట్ అయ్యేప్పుడంతా కూడా వెయిట్ లిఫ్టింగ్కి అంతా కష్టం అవుతుందని తేలిగ్గా ఉండేవి తీసుకున్నానండి. డైలీ వేర్ పెట్టుకోవడానికి ఒక చిన్న కబోర్డు, అది కూడా అంటే వేరే వాళ్ళు కొంచెం పాతదైందని తీసేస్తే దాన్ని కొంచెం రీయూజ్ చేసేసుకొని వాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా అలాగే ఒక సిస్టర్ అయితే బట్టలన్నీ పెద్ద మూట కట్టండి సిస్టర్, మూట కట్టి వీడియో చేయండి వీడియో చేయండి అని అయితే అడుగుతూ ఉందండి. ప్రతి వీడియో కింద తనైతే కామెంట్ పెడుతూ ఉంది. కానీ నేను ఆల్రెడీ శారీస్తో మూట కట్టి ఒక వీడియో అయితే చేశాను, కానీ మళ్ళీ అడుగుతుంది. బట్టలు మూట కట్టేటప్పుడు మా పిల్లలు నా మీద వేసే జోక్స్ చూడండి, రియల్ వాయిస్ అయితే పెడుతున్నాను.
ఇంత పెద్ద మూట లేగవదు అసలు.
చూసిందిలే. దేవుడా, ఈ విచిత్ర జంతువులని క్షమించయ్యా నువ్వే.
దేవుడా,
ఈ బుర్రతో గొర్రె బిడ్డలు,
లాగునా.
ఇంకో గొర్రె బిడ్డ. ఏయ్ మీరు నవ్వండి అట్నే, వాళ్ళు మీకు పిచ్చే ఇంకేమన్నా అనుకుంటారు.
అమ్మా, ఇంతకు మించి పెద్ద లేవు అంజలి, ఇంతకు మించి
ఇది మూట
కట్టలేము మేమైతే.
ఆ మూట అయిపోయిందా?
అదే.
కానీ ఇలాంటి పెద్ద పెద్ద బెడ్షీట్ల కంటే కూడా పల్చాటి చీరలు అలాంటి వాటిల్లోనే బాగా వస్తాయండి. పల్చాటి దుప్పట్లలోనే మూటలు బాగా వస్తాయి. కానీ మూటలు బాగా వస్తున్నాయని ప్రతిరోజు మూటల వీడియోనే తీయలేను కదండి. నాకున్న ఈ బిజీ లైఫ్లో నేను చేసే పనినే నా వీడియోస్ ద్వారా మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. అంటే ప్రతి ఒక్క ఉమెన్కి ఎంత వర్క్ ఉంటుందో ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేదే నా కంటెంట్ అనమాట. సరే, అలాగని మీరు అడిగిన వీడియోస్ అయితే నేను చేయకుండా ఉన్నానండి. అడగండి, కాకపోతే అడిగినవే కాకుండా కొత్తగా అడిగితే నా వ్లాగింగ్లో నేనైతే షేర్ చేస్తూ ఉంటాను. నాకు ఉదయం 3:30 నుంచి సాయంత్రం 9 దాకా కూడా వర్కే ఉంటుందండి. నేను నా వీడియోలలో చూపించే వర్క్ ఒక 30% ఉంటుందండి. మిగతా ఎక్స్ట్రా పనులు ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. నేనైతే బీరువాలో అడుగు బాగాన పెయింటింగ్ వాసన రాకుండా ఇలా ఒక పాత బెడ్షీట్ని అయితే ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా ఉతికి కంఫర్ట్ పెట్టేసుకొని ఇంకా ఆ క్లాత్లను అయితే యూజ్ చేస్తానండి. న్యూస్ పేపర్ కూడా వాడొచ్చు, కాకపోతే ఎక్కువ రోజులు ఉండవు కదా, పదే పదే వాటిని మారుస్తూ ఉండే బదులు ఇలా ఒక బెడ్షీట్ని వేసేసుకుంటే ఎక్కువ పెయింటింగ్ వాసన అనేది కూడా రాకుండా ఈజీగా ఉంటుందండి. అలాగే పాత బెడ్షీట్ని కూడా మనం రీయూజ్ చేసుకున్నట్లుగా ఉంటుంది. నేనైతే బెడ్షీట్లు అయినా టవల్స్ అయినా అసలు పడేయనండి, ఇలా యూజ్ చేసుకుంటూ ఉంటాను.
లేదంటే ఖాళీ మ్యాట్‌లుకైనా కూడా కుట్టుకుంటూ ఉంటానండి. కానీ ఆ సిస్టర్ మాత్రం పదే పదే అదే కామెంట్ పెడుతుందండి. కనీసం ఈ వీడియో చూసిన తర్వాతైనా ఒక రిక్వెస్ట్‌గా నేనైతే అడుగుతూ ఉన్నాను. ఇంకా మళ్ళీ ఆ కామెంట్ అయితే అడగదనేసి. ఆల్రెడీ వీడియో చేశానండి. నేను ఏ వీడియోలో ఏ కలర్ శారీ కట్టుకుంటే ఆ కలర్ శారీతో మూటలు కట్టి చూపించక్క అని అయితే అడుగుతూ ఉందండి. ఈ ఉన్న కొన్ని చీరలన్నీ కూడా ప్రతిరోజు తీసి మూట కట్టేది పెద్ద విషయం కాదండి. మళ్ళీ అవి తీసి మళ్ళీ సర్దుకోవాలి. మళ్ళీ మూట కట్టాలంటే మళ్ళీ తీయాలి, మళ్ళీ సర్దాలి. ఇంకా అదే పనిగా ఉంటే నేను 10 మందికి వంట చేసేదాన్నండి. వాళ్ళందరి పనులన్నీ చేసి పెట్టుకొని, ఆ తర్వాత మళ్ళీ రూమ్ క్లీనింగ్ ఉంటది. ఇంటి ముందు ముగ్గు పెట్టుకునేది, తర్వాత పూజ, ఎంతో కొంత ఇంట్లో మళ్ళీ ఎక్కువ పనులుంటాయి కదండీ. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రానికి ఏం చేయాలని అదే ఒక ప్రిపరేషను. ఇంక ఇదే సరిపోయిద్దండి. కనీసం నా ఉదయం రొటీను, సాయంత్రం రొటీన్ కూర్చొని మాట్లాడుతూ చెప్పాలంటేనే అరగంట టైం పట్టిద్దండి. చెప్పడానికే అరగంట పడుతుందంటే ఒక రోజు పని చేయడం ఎంత కష్టంగా ఉంటుందో మీరైనా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కనీసం ఆ సిస్టర్ అయితే నేను చెప్పేది విని అర్థం చేసుకొని కామెంట్లు అడగొచ్చండి. కానీ అడిగిందే కాకుండా కొత్తగా ఏమైనా అడిగితే నా వ్లాగ్స్‌లో నేనైతే షేర్ చేస్తాను. అలాగే చాలామంది నా వీడియోస్ చూసి మోటివేషన్‌గా ఫీల్ అవుతూ ఉన్నారండి. ఓకే, ఇంత కష్టపడుతున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఇలాంటి వ్లాగ్స్ పెట్టండి సిస్టర్ అని. నాకైతే ఆ కామెంట్ విన్నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఫస్ట్ టైం అంత పెద్ద కామెంట్. ఆ సిస్టర్ అయితే చాలా ఓపికతో పెట్టిందని అయితే అనుకున్నాను. రియల్లీ హార్డ్ వర్క్‌ని అయితే చేస్తూ ఉంటామండి. కానీ నేను స్టార్టింగ్ నా వ్లాగ్ మొత్తం షేర్ చేయాలంటే నాకే కొంచెం టెన్షన్‌గా ఉండేది. ఎందుకంటే ఈ మసంట్లు, ఇన్నేసి బట్టలు ఇవంతా యూట్యూబ్‌లో చూపించొచ్చో లేదో, ఇంకా చాలా మనం కూడా యూట్యూబ్ ఛానల్స్ చూస్తూ ఉంటాం కదా, కొత్త కొత్త వాళ్ళందరూ కూడా. వాళ్ళందరివి కూడా నీట్‌గా ఉంటాయి. వాళ్ళ ఇల్లులు కానీ చూపించే విధానం కానీ అంతా నీట్‌గా ఉంటుంది. మన మసంట్లు, ఈ కట్టెల పొయ్యి ఇదంతా వ్లాగ్స్ చేస్తే జనాలు ఎలా చూస్తారా ఏంటా అని ఒక చిన్న డౌట్ అయితే ఉండేదండి నాకు. నేను ఫస్ట్ షేర్ చేసిన ఫుల్ వ్లాగ్ తోటి ఆ డౌట్ అయితే క్లియర్ అయిపోయిందండి. నాకు కూడా ఒక హోప్ అయితే వచ్చింది. నా డైలీ రొటీన్ని షేర్ చేయొచ్చు, ఖచ్చితంగా మన వ్యూవర్స్ అనేది నన్ను ఆదరిస్తారని అయితే అనుకున్నానండి. కానీ ఇంకా అలాగే ప్రతిరోజు ఇంకా ఉదయం చేసే అన్నం కూరలని ఉదయం నుంచే వ్లాగ్ స్టార్ట్ చేయమంటారా? లేదంటే అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉండండి అక్క అని కూడా ఒక 10 మంది అయినా కామెంట్ చేసి చెప్పండి. మనల్ని ఖచ్చితంగా నన్ను ఫాలో అయ్యే వాళ్ళైతే కామెంట్ చేసి చెప్పండి. నేను కూడా అప్పుడప్పుడు మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే రోజు చేసే పనైనా నాకు కూడా విసుగొచ్చేసిద్దండి. వారం రోజులు కాదు, నెల రోజులు కాదు, 10 నెలలు పొడుగుతే ఇదే పని ఉంటుంది కాబట్టి విసుగొచ్చేసిద్ది నాకు కూడా చేసేకి. చేసే నాకే విసుగంటే డైలీ మీరు చూసేకి విసుగ్గా ఉంటుందేమోనని చిన్న డౌటు. లేదక్క మాకు మోటివేషన్‌గా ఉంటుంది.
మేము చూస్తాము నీ వీడియోస్ చూసి మేము కూడా ఎంతో కొంత హార్డ్ వర్క్ అయితే నేర్చుకుంటాం అనే వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను కూడా నా డైలీ రొటీన్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. అలాగని పదే పదే అన్నం కూరలే కదండి, చిన్న చిన్న క్లిప్పింగ్స్ లాగా యాడ్ చేసి నేను వేసుకునే ముగ్గులైనా కానీ నా ఇల్లు క్లీనింగ్ కానీ అదంతా కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే రూము డీప్ క్లీనింగ్ అయితే అడిగారండి. మేము ఈ రూమ్లోకి వచ్చి ఒక 1 మంతే అయింది. అంతా నీట్గా క్లీన్ చేసి సర్దాం కాబట్టి ఒక 1 వీక్ తర్వాత అయితే రూమ్ డీప్ క్లీనింగ్ అయితే వ్లాగ్ చేస్తానండి అది కూడా. అలాగే రూమ్ అంతా కూడా మేము ఎలా సెట్ చేసుకున్నాము అనేది కూడా చూపిస్తానన్నమాట. ఇంక ఇక్కడైతే ఒక టీ షర్ట్లు మడత పెట్టేదండి. ఇలా మడత పెట్టుకొని మనం కబోర్డ్లు అయినా సరే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు హాస్టల్కి వెళ్తారు కదండి, అక్కడికి మనం అలా సర్ది పంపించినా కూడా వాళ్ళు తీసుకునేకి ఈజీగా ఉంటుంది. తర్వాత వాళ్ళు వాడిన తర్వాత వాళ్ళు తిప్పలేవో వాళ్ళు పడతారులేండి. కానీ మనం ఇంట్లో చిన్న సెల్ఫ్లో పెట్టుకున్నా కూడా ఇలా మగవాళ్ళు తీసుకున్న నీట్గా వస్తాయి అన్నమాట. ఏ టీ షర్ట్కి ఆ టీ షర్టే. అలాగే నైట్ ప్యాంట్లు అవి కూడా మడతలు వేసుకోవచ్చండి. నేనైతే కొన్ని ఉన్న 2-3 టీ షర్ట్లు అయినా కూడా ఇలాగే మడతలేసి పెడతాను అనమాట. అప్పుడు మంచిగా ఈజీగా ఉంటుంది. చిన్న రూమ్లో అయినా కూడా నీట్గా ఉంటాయి. చాలా బట్టలు కూడా పడతాయండి, ఎక్కువ బట్టలే పడతాయి. మనం ఎట్లా పడితే అట్లా చిందరవందరగా పెట్టుకునే కంటే ఇలా నీట్గా మడతలు వేసుకుంటే ఎక్కువ బట్టలే పడతాయి. మిగతా ఇటు సైడ్ ఉన్నవన్నీ అయితే మా వారివి అండి. అవి ఐరన్ చేయడానికని పక్కన పెట్టాను. ఇంకెలాగో తీసాను కదా, అన్నీ ఒక గంట అయితే ఇస్త్రీ చేసి పక్కన పెట్టేసామంటే మనకు ఒక 2 వారాల పని అయితే ఉండదులే అనేసి అయితే అనుకుంటున్నానండి. నేను మా వారివి ఐరన్ కూడా వీలుగా ఉన్నప్పుడల్లా నేనే చేసుకుంటానండి, బయట అయితే అసలు ఇవ్వను. ప్రతి పనిని నేనే చేసుకుంటూ ఉంటానండి. ఇంకా చాలా వర్క్ అయితే ఉంటుంది. నా డైలీ రొటీన్ చూసి మీకే అర్థమైద్ది. రొటీన్లో చూపించేది కొంచెమే, ఇంకా ఫుల్గా చూపించాలంటే మరీ వీడియోస్ లెంత్ ఎక్కువైపోతాయండి. 20 మినిట్స్ అంటేనే చాలా ఓపికతో చేయాలన్నమాట. చూసే వాళ్ళకి కూడా ఓపిక ఉండాలి కదండి. అలాగే టైం అనేది చాలా విలువైంది. మనం చూపించే 20 మినిట్స్లో అయినా కూడా ఎంతో కొంత జనాలకి ఇన్ఫర్మేషన్గా యూస్ఫుల్ అయ్యేలాగా ఉండాలి. కానీ మనం ఏదో చేస్తూ ఏదో చెప్పుకుంటూ ఉంటే అసలు బాగోదు. అందుకనేసి 2 రోజులకు ఒక రోజు అయినా కూడా నా రియల్ హార్డ్ వర్క్ని నేను షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే షర్ట్ని కూడా అలా మడత పెట్టి చూపిస్తున్నానండి. కానీ షర్ట్ అయితే అంత పర్ఫెక్ట్గా ఏం రాలేదు, ఎందుకంటే అది లాస్ట్ ఓపెన్ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఉండదన్నమాట, ఓపెన్ అయిపోతూ ఉంటుంది. సరే ఎలా ఉంటుందని నేనైతే ట్రై చేశాను, కానీ మీరైతే ట్రై చేయని అవసరం లేదులేండి, ఓపెన్ అయిపోతూ ఉంది. అలాగే ది బెస్ట్గా ఉంటుంది. మనం ఐరన్ చేసి అక్కడ పెట్టేస్తే ఒకదానిపైన ఒకటి అలాగే బాగుంటుందండి. ఇలా దూర్చామంటే అది ఓపెన్ అయిపోతుంది.
లేదా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు అంటే మనం ఏదన్నా పిన్ను అలాంటిది లాక్ చేసేసుకుంటే ఈజీగా ఉంటుంది. చిన్న గుండు పిన్ను పెట్టేసుకున్న కదలకుండా ఉంటాయండి. నేనైతే ఇక్కడ చిన్న పిల్లోనైతే కట్టేది చూపిస్తున్నాను. మనం పర్మనెంట్గా చేసుకోవాలంటే కూడా ఇంకొంచెం నీట్గా చేసుకుంటే బాగుండేదండి. నేను వీడియో కోసం అలా గబగబా చూపిస్తున్నా. హ్యాండ్స్ వైపు చిన్న రబ్బర్ బ్యాండ్ వేసి దాన్ని ఒక హోల్ లాగా నీట్గా సెట్ చేసేసుకుని లోపలైతే కొన్ని టవల్స్ పెడుతున్నానండి. మనకి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇల్లులో అయితే ఎక్కువ బట్టలు ఉంటాయి. వాళ్ళకి టైట్ అయిపోయినాయి, కొంచెం ఇంకా బిరుగా అలా అయిపోతుంటాయి కదా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఎక్కువ బట్టలు ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు పెరిగి పిల్లలు కాబట్టి ఈ ముందుగా ఉన్నవన్నీ కూడాను పొట్టయిపోవడం అట్లా ఉంటాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా ఉండే టీ షర్ట్స్ అలాంటివి అయితే ఇలా యూజ్ చేసుకుంటే పిల్లో కవర్ అనేది చాలా బాగుంటుందండి. మనం తల కింద పెట్టుకున్నా కానీ దిండులాగా చాలా సాఫ్ట్గా అదొక ఫ్లవర్ వాజ్ లాగే ఉంటుందండి. ఇంకా పైన ఏదైనా థ్రెడ్తో కుట్టి ముడి వేసుకొని ఇంకా దాన్ని చుట్టూరు స్టిచ్ చేసుకుంటే ఒక ఫ్లవర్ లాగా ఉంటుందండి. వెడల్పుగా వేసుకొని మనం అలాగే ఉంచుకోవాలన్నా ఉంచుకోవచ్చు, లేదంటే మిషన్ దగ్గర ఆ సైజు ఏదైనా ఒక చిన్న కవర్ కుట్టించుకొని దాన్ని తల కింద పెట్టి ఆ కవర్ వేసుకుంటే కూడా మనము తల కింద పెట్టుకున్నప్పుడు ఆయిల్ జిడ్డు అలాంటిది ఏదన్నా అంటిద్ది కదా, తీసి వాష్ చేసుకుంటా ఉంటే నీట్గా ఉంటుందండి. ఇవి మళ్ళీ తీసి వాష్ చేసుకో మళ్ళీ కూడా ఇలాగే పెట్టేసుకుంటే స్మెల్ అనేది కూడా రాకుండా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే అన్నీ సర్దిన తర్వాత అయితే ఇలా ఉందండి. ఆ మిగతా కొరవలకు కూడా ఎక్స్ట్రా బెడ్షీట్లు అయితే ఉన్నాయండి. పిల్లలు ఉన్నారు కదా ఇప్పుడు, వాళ్ళు వాడుకుంటూ ఉన్నారు. ఆ బెడ్షీట్లు అవన్నీ కూడా వాష్ చేసి బీరువాలోనే పెడతానండి. ఇదంతా ఇలా చేస్తూ ఉంటేనే 2 అయిపోయింది మధ్యాహ్నం టైము. వర్షం రానే వచ్చిందండి. ఇంకా ఎంత వానొచ్చి వరదొచ్చినా కానీ మన పని అయితే షురూ చేయాలండి. ఎందుకంటే ఇంక వానతో సంబంధం లేదు, ఏ పనైనా కాకపోయినా సామాన్లు కడగాలి, వంట చేయాలి, అందరి ఆకలి అయితే తీర్చాలండి. మళ్ళీ వర్షం వచ్చి ఎక్కువైపోయిద్దేమో అనేసి ముందైతే గబగబా సామాన్లన్నీ తెచ్చి బయట వేసుకుంటూ ఉన్నానండి. ఇవన్నీ కడిగేసరికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయిపోయిద్ది. అసలు ఎంత ఎదురుగాలి తోలుతుందో వర్షాలు పడేసరికి. అప్పుడే వర్షం వచ్చిపోయింది కదా, చలి పుడుతూ ఉంది. అయినా కానీ మన పని అయితే మనం గబగబా చేసుకుంటూ ఉండాలండి. ప్రతిరోజు ఇంతే పని ఉంటుంది, ఇంతే వర్క్ ఉంటుంది. ఇంకా దానికి తోడు ఈ వీడియోస్ పని ఒకటి ఉంటుంది కదండి, అది కూడా ఒక 2 అవర్స్ వర్క్ అయితే పట్టిద్ది. అందుకని నేను డే బై డే వీడియోని అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఈలోపు మా పిల్లలు వచ్చి వాళ్ళ సరదాలు.
వచ్చిందా?
ఇంకా మా పెద్ద పాప అయితే మరీ అల్లరండి. కానీ ఏం చేస్తాం, ఇంకా ఒక 2 రోజులు 3 రోజులు ఉంటారు.
ఏంటి?
తర్వాత వాళ్ళకి స్కూల్స్ టైం అయింది కదా, వాళ్ళు వెళ్ళిపోతే ఇంక నేను ఒక్కదాన్ని నాకు నేనే మాట్లాడుకోవాలి.
ఆ ఇబ్బంది ఏం లేదులేండి, నేను మీతో మాట్లాడుతూ ఉంటాను. అలాగే సాయంత్రం అయ్యేసరికి వర్కర్లు అందరూ వస్తారు కదా, భోజనం టైంలో వాళ్ళు కూడా కాసేపు సరదాగా మాట్లాడుతూ ఉంటారండి. ఇంకా అది కూడా లాస్ట్లో అయితే ఇంకా ఒరిజినల్ వాయిసే పెట్టాను.
వాన పడుతుంది.
ఎవరైనా చూడాలనుకున్న పూర్తిగా వీడియో అయితే చూడండి, కొంచెం ఫన్ అయితే యాడ్ అయ్యిద్ది, మీకు కూడా నవ్వు వచ్చిద్దండి.
నానొచ్చింది. ఏ బాయ్.
ఈ అంట్లు ఇవి తోముకుంటుంటేనే అక్క బావ అయితే వచ్చారు, పిల్లలు ఉన్నారు కదా, వర్షం పడుతుందని త్వరగానే పని దిగారండి. పని కాడ నుంచి వస్తూ వస్తూ స్నాక్స్ అయితే తీసుకొచ్చారు.
ఏయ్.
ఇంకా త్వరగా తోమిరండి తిందామని అయితే అన్నారు. ఇంకా తింటూ కూర్చుంటే మళ్ళీ వర్షం వస్తే ఈ పని లేట్ అయిపోయిద్ది. ఇంకా ఒకేసారి సామాన్లు కడిగేసి కూర్చొని తిందాంలే అనేసి అయితే ఉన్నాను. ఇంకా ఇస్త్రీ చేసేది కూడా స్టార్ట్ చేయలేదండి. ఈ సామాన్లు ఇవన్నీ అయిపోయినాక ఇస్త్రీ మొదలు పెట్టాల. పొద్దుగూకులు చేసినా కానీ ఇంట్లో పని ఏదో ఒక మూల నుంచి వస్తూనే ఉంటుందండి.
కాన్ రావట్లేదు.
ఇద్దరున్న వాళ్ళకే వస్తూ ఉంటుంది, ఇంకా 10 మంది ఉన్న వాళ్ళకి పని వస్తూనే ఉంటుందండి. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం భోజనం పెట్టేది అదంతా కూడా నేనైతే వీడియో తీయను. అంటే ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళు తినేసి వాళ్ళు కూడా వెళ్తారనమాట పనికి. ఇంకా ప్రతిదీ వీడియో యాడ్ చేయాలంటే కనీసం అంటే అరగంట పైనే పట్టిద్దండి వీడియో అయితే. అంత లెంతీ వీడియోస్ చేస్తే నాకే ఓపిక ఉండదు, చూసే జనాలకి ఇంకెక్కడ ఓపిక ఉంటుందండి. ఇంకా అందుకనేసి అయితే నేనైతే వీడియో అయితే 20 మినిట్స్ లిమిట్ తోటే తీసుకుంటున్నాను. 2 డేస్కి ఒకసారైనా ఈ లెంత్ చాలే అనేసి. ఇంకా మసిడబరాలు అయితే రోజు తోమే కొద్దీ షైనింగ్ వస్తాయండి. గ్యాస్ మీద అయితే ఎందుకని అంత షైనింగ్ ఉండవు. మనం ఎంత నీట్గా తోమినా కూడా అదొక నలుపుగా బ్లాక్ కలర్గా ఉంటాయి, ఎందుకనో మరి. కట్టెల పొయ్యి మీద వండిన సామాన్లు మటుకు మనం తోమే కొద్దీ మంచి షైనింగ్ అయితే వస్తాయండి. చేతులు కొంచెం నల్లగా అవుతాయనే కానీ సామాన్లు అయితే తలతల మెరుస్తూ ఉంటాయి, పెద్ద పెద్ద గిన్నెలైనా కూడా. ఆ చేతులు నలుపంటే కొంచెం సోప్ వేసి కడిగేసుకుంటే పోయిద్దిలండి. సామాన్లు కడిగేది అయితే అయిపోయింది.
నేను తీస్తున్నా.
ఇక్కడ మా డిస్కషన్ అయితే మీరు కూడా వినండి.
మా
బ్రెయిన్లోకి వచ్చిన జయరాజ్ చేయడానికి ఏంట్రా ఐడియా చేసిన దాన్ని యాజ్ గా చదివాను సార్. ఈ సాఫ్ట్వేర్ ని టార్చర్ చేస్తుంటే మన సార్ సర్ది చెప్తున్నారు.
ఒరే. వేడి వేడి కాఫీ కప్పు. ఈ
ఇంక ఇక్కడైతే ఇస్త్రీ అయితే స్టార్ట్ చేశానండి. ఎలాగో అక్క బావ ఉన్నారు కదా, ఇంకా వాళ్ళతో కొంచెంసేపు ముచ్చట్లు పెడుతూ పని అయితే త్వరగా చేసేద్దాము అని అయితే స్టార్ట్ చేశాను. ఇంకెలాగో మా పెద్ద పాపకు కూడా వచ్చండి ఐరన్ చేసేది. ఒక 2 చేసి స్టార్ట్ చేసి ఇచ్చిపోయానంటే ఇంక తనే కంప్లీట్ చేసిద్దిలే. మళ్ళీ ఇంకా అప్పటికే టైం 5:30 అయిందండి, వంట చేసే టైం అవుతుంది కదా. ఇంకా అలాగని ఈ బట్టలు ఇంక అక్కడ అలాగే పెట్టేశాను అనుకో, ఇంక ఈ పనులలో పడితే అవి ఇంకా ఆ కుప్ప అలాగే ఉండిపోతాయి. ఇంక మళ్ళీ ఐరన్ అంటే మళ్ళీ ఒకసారి ఇంక పెద్ద తలనొప్పిగా అనిపించింది దాన్ని మళ్ళీ ప్రత్యేకంగా స్టార్ట్ చేయాలంటే. అలా అని 1, 2 ఉన్నప్పుడు చేయాలంటే కూడా ఒళ్ళు బద్ధకం అండి. ఎక్కువ పని చేసేటప్పుడు ఎక్కువ ఎక్కువ పని ఉంటేనే ఇంకా అది టకటక చేయాలనిపించింది. కానీ కొంచెం పని చేయాలంటే ఎందుకని మరి అంతలా ఒళ్ళు బద్ధకం నాకైతే అసలు అర్థం కాదు.
ఇంకా నేనైతే నాకు ఒళ్ళు బద్ధకం అనే నేను అనుకుంటానండి. మీరేమైనా అనుకోవచ్చు. ఇంకా అలాగే ఇస్త్రీ అయితే ఒక షర్ట్ ప్యాంట్ అయితే చేసేసానండి. మా పాప తర్వాత నేను చేస్తాలే పిన్ని అని అయితే అనింది. ఇంకా నాకు కూడా వంట చేసే టైం అవుతుంది కదా అనేసి అయితే నేను ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తే వెళ్ళానండి. మళ్ళీ లాస్ట్లో వచ్చి రెండు చేస్తాలే నాన్న అని చెప్పేసి అన్నము పప్పు మళ్ళీ అవన్నీ వంట చేయాలి కదా. అప్పటికే ఆల్రెడీ 6:30 అయిందండి. నా వర్క్ అంతా కూడా మీకు నచ్చినట్టయితే, నా వీడియోస్ మీకు ఎంతో కొంత మోటివేషన్గా ఇచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మంచి మంచి కామెంట్స్ని కూడా పెడుతూ ఉండండి. అవి చదివినప్పుడల్లా నా హార్డ్ వర్క్ని అంతా నేను మర్చిపోతూ ఉంటానండి. పగలంతా ఎంత కష్టపడ్డా కూడా సాయంత్రం మా పిల్లలు వచ్చి వాళ్ళు వేసే జోకులు మాటలన్నిటికి కూడా చాలా బూస్టప్గా అనిపించిద్ది. అలాగే ఇప్పుడు మీరిచ్చే కామెంట్స్ కూడా నాకు ఎంతో ఎనర్జీని ఇస్తాయండి. నా హార్డ్ వర్క్ని అంతా కూడా నేను మర్చిపోతాను ఆ కామెంట్స్ చదువుకొని. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మా పాపని తమ్నైల్కి ఫోటో తీనానంటే జోకులేస్తూ ఉందండి నా మీద. ఇంకెన్ని జోకులు వేసినా ఈ 2 రోజులే కదా పిన్ని అంటది. అదేమంటే ఇక్కడైతే ఇంకా అన్నం పప్పు అయిపోయిందండి, రెడీ చేశాను. నైట్ 8 అయిందని అప్పడాలు కూడా వేస్తానండి. వర్షానికి ముందే వేస్తే మెత్తగా అయిపోతాయి అని వాళ్ళు వచ్చే ముందుగా వేస్తానండి. Thanks for the watching. Bye bye.
అన్న అది ముందు పెట్టన్నా మోద్ది అందరూ చూపి.
అవన్నీ మేమే తినేది.
అన్న యూట్యూబ్లో పెడతాన్నా, జోక్.
నవ్వుతుంది మిత్రమా. ఆగది గజ్జి తర్వాత తీసినా.
కట్ చేసిన ఒకసారి అసలు.
మనిషివా గుడ్డు అడుక్కోవాలి.
ఏయిరా, వాడు ఏమంటుడుగా.
ఈరా ఈరా ఎయ్.
ఏయ్ అని ఏయ్.
అడుక్కోవాలన్నా పల్లె గుడి.